నుంచి ఎండలో తిరుగుడు బంద్ చేస్తాడు. ఇక ఎందుకు ఇక తిరుగుడు? ఆ బూర నర్సయ్య క్యామమ్మలే ఆ బియ్యపు అనవసరంగా ఆ జీపులల్లా కార్లల్లా ఆ డీజిల్ దండగా తిరుగుదా చెప్పురిగా. ఈ congress ప్రభంజనము ఐదు నెలల కింద మొదలైంది. ఇంకా ఇరవై ఏళ్ల వరకు congress పార్టీ ఉంటుంది తెలంగాణలో. నేను ఎప్పటి నుంచో చెప్తున్నా మీకు, నేను ఎప్పటి నుంచో చెప్తున్నా, ఎప్పుడైతే చిరుమర్తి లింగయ్యని తీసుకోని కేసీఆర్ తొంభై మంది ఎమ్మెల్యేలు ఉన్నా సరే మన ప్రతిపక్ష M L A Congress party M L A Chirumarthi లింగయ్యని తీసుకుంటూ అప్పుడే అనుకున్నా, నిర్ణయం చేసుకున్నా, డిసైడ్ చేసుకున్నా, ఈ తెలంగాణలో ప్రతిపక్షం లేకుండా, ప్రశ్నించే గొంతు లేకుండా, ఒక నియంతలాగా ఒక కన్ను నెత్తికెక్కి అహంకారంతో పరిపాలిస్తున్న కేసీఆర్ ని గద్దె దింపే వరకు నిద్రపోవద్దని నిద్ర నేను నిర్ణయించుకున్నా. టీఆర్ఎస్ ని బొంద పెట్టాలి, దోసుకున్న కేసీఆర్ కుటుంబాన్ని జైల్లో పెట్టే వరకు నిద్రపోవద్దని చెప్తున్నా. చేసినా లేదా? మనందరం అనుకొని చేసినావా లేదా? చేసినావా లేదా? ఉన్న కే కేసీఆర్ బిడ్డ ఇప్పుడు ఎక్కడుంది? ఏడుంది? వచ్చే సంవత్సరం బతుకమ్మ ఎక్కడ ఆడుతుంది? ఎక్కడ ఆడుతుంది? నేను అప్పుడే చెప్పిన, ఈ పిల్ల బతుకమ్మ బయట ఆడదు, జైలు ఆడుతుందని చెప్పిన. ఇంకా మనం బీఆర్ఎస్ పార్టీలు ఉన్నారా ఇప్పుడు ఎవరైనా మీ చిట్టాల కాడ? నా మునుగోడులో అయితే ఒకటే కడవగప్పో కడవగప్పో కడవగప్పో. కేవలం మునుగోడుల ఒక్క టిఆర్ఎస్ పార్టీ నాయకుడు కూడా జేబుల congress కడవ కప్పుకున్న ఎమ్మడు తిరుగుతారు. ఇక నాలుగు రోజులు చూసి నేను కప్పకపోతే వాళ్ళే కప్పుకునేటట్టున్నారు. బీఆర్ఎస్ పార్టీ చచ్చిపోయింది, చచ్చిపోయిందా లేదా? ఉంటా వీరేశం నేను ఎక్కడికైనా ఉండనిస్తాను. నేనైతే బీఆర్ఎస్ పార్టీని బొంద పెట్టే వరకు నిద్రపోను. అరే కేసీఆర్ కేసీఆర్ ఏ కేసీఆర్ నేను ఒక్కటి అడుగుతా, మీ చిట్యాల ప్రజలందరూ చెప్పు నాకు, మద్యం కుంభకోణంలో దొరికిపోయింది, బిడ్డ జైలుకు పోయి జైల్లో ఉన్నది, ఏ ముఖం పెట్టుకుని సిగ్గు శరం లేకుండా ప్రచారానికి వస్తుంది? మళ్ళా బస్సు యాత్ర అంటే బస్సు యాత్ర, బస్సు యాత్ర ఎవరు తెలుసా? డెబ్బై వేలతో డెబ్బై డెబ్బై వేలతో ఓడిపోయిన లింగయ్య కూడా బస్సులు అంట. డిపాజిట్లు రానోళ్ళు ఓడిపోయిన వాళ్ళు అందరిని పెట్టుకొని బస్సు వేసుకొని ఊర్లలో పోతున్నంట, జనం నవ్వుతున్నంట. అరే నువ్వు మమ్మల్ని ఏం చూసుకోవద్దు, తెలంగాణ ఇచ్చిన పార్టీ ఏ పార్టీ? పేదోళ్ళ పార్టీ ఏ పార్టీ? దేశానికి స్వాతంత్రం తెచ్చిన పార్టీ ఏ పార్టీ? రేపు అవినీతి తీసి బయటికి తీసి కేసీఆర్ కుటుంబాల్లో పెట్టే పార్టీ ఏ పార్టీ? మరి కేసీఆర్ అవసరమా మనకు? అవసరమా? కేసీఆర్ మాకు అవసరం లేదు. నీ కారు కార్ఖానాకు పోయింది, నువ్వు దవాఖానాకు పోయినావు.
పోయినా కేసీఆర్ కేర్ ఖతమైంది, దుకాణం బంద్ అయింది. అయిందా? మనదే వచ్చింది. ఇప్పుడు పేదోళ్ళ రాజ్యం వచ్చింది, congress పార్టీ వచ్చింది. తెలంగాణ ఇచ్చిన పార్టీ congress పార్టీ. బడుగు బలహీన వర్గాలకు న్యాయం చేసి పేదలకు అండగా ఉంటామని చెప్పి congress పార్టీ చెప్పింది కాబట్టి, హామీలు ఇచ్చింది కాబట్టి తెలంగాణ సమాజం మొత్తం ఈ రోజు congress పార్టీ అభ్యర్థులను గెలిపించి నన్ను వీరేశంని నాకంటే ఎక్కువ మెజార్టీ ఇచ్చారు మీ దగ్గర. ఓ నియామకం నాకు నలభై వేలు వస్తే నాకు ఎనభై వేలు వచ్చింది, డెబ్బై వేలు వచ్చింది. అంటే చిట్యాల తక్కువ కాదు, పన్నెండు వేల మెజారిటీ చిట్యాల మన కేంద్రం వాళ్ళు. నాకేమంటారో నాకు రాలే, కానీ ఇప్పుడు మాత్రం నేను బెట్ట కడతా.